నాలుగు సంవత్సరాలు ప్రయత్నిస్తున్నా, నాకు ఇంకా రాలేదు. అయినా నేను దీన్ని వదిలిపెట్టాను. ఎందుకంటే నేను ఒక గట్టి సంకల్పం పెట్టుకున్నా నేను సాధించడానికి నా లైఫ్లో. నేను దీన్ని పెట్టుకోవడానికి కూడా నాకు ఒక కారణం ఉన్నది. మనకు ప్రతి ఒక్కరికి అయితే ఒక గోల్ అయితే పెట్టుకోవడానికి ఒక- ఎవరో ఒకరు ఇన్స్పిరేషన్ ఉంటారు. నాకు కూడా ఒక ఇన్స్పిరేషన్ ఉన్నారు. నేను ఇంతవరకు అయితే ఆ ఇన్స్పిరేషన్ గురించి ఎవరికీ చెప్పలేదు. ఈ వీడియోలో మీకైతే చెప్తున్నాను. మా క్లాస్మేట్ ఒక అమ్మాయి నుంచి అయితే నేనైతే నా గోల్ ఇంత గట్టిగా ఉండాలి, కాన్ఫిడెన్స్ ఉండాలని అయితే నేనైతే పెట్టుకోవడం అయితే జరిగింది. ఆ అమ్మాయిని ఎందుకు ఇన్స్పిరేషన్ తీసుకున్నాను కూడా చెప్తా. ఎందుకంటే ఆ అమ్మాయికి ఒక లోపం ఉన్నది, అంటే కళ్ళు తిరిగి పడిపోయే ఒక లోపం ఉన్నది. ఆ కళ్ళు తిరిగి పడిపోయే లోపాన్ని తాను అధిగమించుకొని ఒక డాక్టర్ కోర్సు తీసుకొని డాక్టర్లో ఒక మంచి స్థాయికి వచ్చింది. అంటే తన లోపాన్ని దాటి తను సక్సెస్ఫుల్ అవ్వడానికి ఎంత, అంటే తన గోల్ని ఎంత ప్రేమించి ఉంటే తన లోపాన్ని అధిగమించి ఈ డాక్టర్ ఫీల్డ్లో జాయిన్ అవుతుంది. అందుకనే తనని నేను ఇన్స్పిరేషన్ తీసుకున్నా, మా క్లాస్మేట్. తనని ఇన్స్పిరేషన్ తీసుకొని గత నాలుగేళ్ళుగా నేనైతే ఈ journey చేస్తున్నాను. ఇప్పటికీ ఇంకా చేస్తూనే ఉంటా, ఇంకా నాలుగేళ్ళు అయినా చేస్తూ ఉంటాను. కాకపోతే నేను నేను పడ్డ స్ట్రగుల్స్ కావచ్చు, నేను చేసిన అంటే మిస్టేక్స్ కావచ్చు, మీరు ఎలా టైం మేనేజ్మెంట్ చేస్తే మీ లైఫ్లో సక్సెస్ఫుల్ అవుతారు అనేది అందుకే నేను ఈ వీడియోలో తీసుకురావడం అయితే జరుగుతుంది.